కొంతమంది
ఇప్పుడు
దీన్ని ఫోటో దించాలి.
ఇప్పుడు ఈడ కోతి ఉంది కదా, కోతి బొమ్మ ముందు ఏముంది?
బాల్.
బాల్. కోతి వెనకాల ఏముంది?
గ్లాస్.
ముందలేముంది?
బాల్.
వెనకాల ఏముంది?
గ్లాస్. గ్లాస్.
ఇప్పుడు మారింది కదా, ఇప్పుడు ఏమైంది? కోతి ముందు ఎవరు ఉన్నారు?
గ్లాస్.
కోతి వెనకాల ఎవరున్నారు?
బాల్.
నేను ఎవరంటే వాళ్ళు చెప్పాలి. వర్షిని చెప్పు, కోతి ముందు ఏముంది? కోతి వెనకాల ఏముంది? కోతి ముందర ఏముంది? వెనకాల ఏముంది?
ఇది ముంగట గ్లాస్ ఉన్నది, ఈ వెనకలేమో బాల్ ఉన్నది. క్యాట్, క్యాట్.
క్యాట్ కదా, అది మంకీ.
క్యాచ్ పెడతాను.
బాలా? ఓకే. అయితే ఇప్పుడు మనోహర్ చెప్పేట, కోతి ముందు ఎవరుండ్రు? వెనకాల ఎవరుండ్రు?
బాల్.
ముందర ఎవరుండ్రు? వెనకాల ఎవరుండ్రు?
అది మాట్లాడుతుంది. మంకీ.
కోతి ముందల ఎవరు ఏమున్నది? కోతి వెనకాల ఏముంది?
Ball, glass.